నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరికొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతోపాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులకు కొంత ఒత్తిడి ఇవ్వడంతో పాటు ఆ ఒత్తిడిని తట్టుకుని కష్టపడి చదివితేనే తప్ప వీళ్ళు ప్రయోజకులు కాని పక్షంలోనూ, ప్రయోజకులు కానటువంటిగాను వీళ్ళు అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వలేని పరిస్థితి కొంచెం ఎక్కువగా కనబడుతోంది. ఈ విషయంలో మరింత శ్రద్ధ పెట్టే పని చేయండి స్టూడెంట్స్ అందరూ. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తలు మీ మీ ఉద్యోగాలలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొంత అంటే వంద రూపాయల దగ్గర రెండు రూపాయలు మాత్రమే నష్టం వచ్చేటట్టుగా గోచరిస్తోంది. పెట్టుబడులు జాగ్రత్తగా చేసుకోండి, ఎలా పడితే అలా కాకుండా జాగ్రత్తగా చేసుకోండి. రెండు రూపాయలు నష్టమే అంటే ఉదాహరణకి రెండు రూపాయలు అంటే అంత తక్కువ శాతము నష్టం వచ్చేటట్టుగా ఉంది. ఆ నష్టాన్ని కూడా మాకు వద్దు అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకుంటే కనుక ఆ నష్టం కూడా రాకుండా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీ పంటల మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. వాతావరణము అనుకూలంగా లేని కారణంగా పంటలు నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా రైతులకు కనపడుతోంది. దాన్ని దానికి తగ్గ జాగ్రత్తలు మీరు ఎప్పటికప్పుడు తీసుకుంటుండండి. వాతావరణంలో మార్పులు గమ గమనిస్తున్నారు. నీటి శాతం ఎక్కువైపోయేది కొంతమందికి అయితే, కొంతమందికి అసలు నీరే లేని పరిస్థితి వస్తోంది. ఈ ఇద్దరు అతివృష్టి అనావృష్టి పరిస్థితులను అనుభవిస్తున్న వ్యవసాయదారులు మీ మీ దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు, ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వాతావరణానికి అనుకూలమైన పంటలు, తట్టుకుని నిలబడే పంటలు వేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. విత్తన ఎంపికలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ వర్షాలకు నానిపోయో పుచ్చిపోయో ఉంటాయి విత్తనాలు. విత్తనాలు ఎంపిక విషయంలో ప్రతి రైతు జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే దానిలోనే ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు ఈ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొంత అలజడి, కొంత ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సానుకూలమైన వాతావరణం కోసం మీరే ప్రయత్నం చేయాలి తప్ప మిగతా వారు ఎవరు ప్రయత్నం చేసినా ఇది సానుకూలానికి రాదు. కొన్ని సమస్యలు మీరే పరిష్కారం చేయవలసిన పరిస్థితి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే కనిపించట్లేదు. కానీ మీలో ఆత్మవిశ్వాసం అయితే మాత్రం తగ్గిపోతుంది, కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. నేను ఏ పని చేయలేను, నేను ఎందుకు పనికిరాను అన్నట్టుగా మీ ధోరణి ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఆటంకాలు మీకు మొదట్లో ఎదురవుతాయి. ఆ సహనంగా వ్యవహరించే ప్రయత్నం చేసుకోండి. ఈ మొత్తం ఈ సమయం అంతా బుధుడు సింహరాశిలో ఎంతకాలమైతే ఉంటాడో అంతకాలము మీరు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము మీ రాశికి తగ్గట్టు ఇందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నవగ్రహ ఆలయంలో బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా పరిహారం కానీ లేదా పూజ కానీ హోమం కానీ చేయించుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలిరంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా పన్నెండు రాశుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాశుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అన్నమాట. అయితే నాలుగవది వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏమైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్నీ సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.